చూసినారు, మొన్న కూడా పోయిన సంవత్సరము మన ఇక్కడ యాభై వేల టీచర్ల భర్తీని చేయడం జరిగింది. మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీరు చెప్పాలి, అన్ని చోట్ల కూడా ఈ రెండు సంవత్సరాల్లోనే మనము లక్ష ఉద్యోగాలు కల్పించినాం. లక్ష ఉద్యోగాలతో పాటు మళ్ళీ ఒక నలభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తుంది వచ్చే నెల. మనము ప్రజలకు కూడా ఏదైతే మనము రేషన్ కార్డు ఇచ్చినామో వాళ్ళందరికీ కూడా వచ్చే నెల నుంచి పెన్షన్లు కూడా.
Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వబోతున్నా. వీడియో మొదట చూసిన వారు మొదటి నుండి చివరి వరకు చూడండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నిరుద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా మోసం చేస్తుందన్న దానికి ఇగో మళ్ళొక నిదర్శనం పట్టుకొచ్చిన. ఇది చూడండి, ఇక్కడ ఈయన వివేక్ వెంకటస్వామి అని ఈయన మంత్రి అన్నమాట. కార్మిక శాఖ మినిస్టర్గా పనిచేస్తున్నారు ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో. ఈయన మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. మెదక్ జిల్లాలో రేషన్ కార్డుల పంపిణీలో మాట్లాడుకుంటే ఏం మాట్లాడుతున్నాడంటే, వచ్చే నెలలో నలభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని ఒక మాట మాట్లాడాడు. వచ్చే నెలలో నలభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒక మంత్రి స్థాయిలో ఉండి ఇంత భారీ స్టేట్మెంటు, ఇంత భారీ అబద్ధమైన స్టేట్మెంట్ ఇతనికి ఎట్లా ఇవ్వాలనిపించిందో నాకు అర్థం అవ్వట్లేదు. చాలామంది మేధావులు, విద్యార్థులు అందరూ కూడా ఇదే అనుకుంటున్నారు. చాలామంది నాకు మెసేజ్ పెడుతున్నారు, ఫోన్ కాల్ చేస్తున్నారు, ఇది నమ్మచ్చా, నలభై వేల ఉద్యోగాలంట, అందులో ఏమేమి ఉద్యోగాలు ఉండి ఉంటాయి మీరు చెప్పండి మీ అనాలసిస్ ప్రకారం అని నన్ను అడుగుతున్నారు. అయితే నేను ఏం చెప్తున్నానంటే, ఈయన వచ్చే నెల ఫిబ్రవరిలోనే నలభై వేల ఉద్యోగాలు అన్నాడు. మరి మొన్నటి వరకు ఏమన్నారు, సంక్రాంతి తర్వాత నోటిఫికేషన్స్ వెళ్ళవా, సంక్రాంతి తర్వాత నోటిఫికేషన్స్ రాబోతున్నాయి, అరవై వేల ఉద్యోగాలు, డెబ్బై వేల ఉద్యోగాలు అన్నారు. సంక్రాంతి దాటిపోయింది. ఈ రోజుకి ట్వంటీ ఫోర్ అనుకుంటా డేట్, ట్వంటీ ఫోర్ ఈ రోజుకి జనవరి ట్వంటీ ఫోర్. మరి వచ్చే నెలలోనే నలభై వేల ఉద్యోగాలు ఇవ్వడం సాధ్యమేనా అని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. ఇంకా కొంతమంది అయితే నిజంగా నమ్మేస్తారు, ఈ వార్తను నమ్మేస్తారు. ఎందుకంటే అరే వచ్చే నెలలో నలభై వేల ఉద్యోగాలు రాబోతున్నాయట అని చెప్పేసి కొంతమంది నమ్మేస్తారు. అలా నమ్మడానికి ఎలాంటి ఆస్కారం లేని స్టేట్మెంట్ ఇది, అసలు నమ్మాల్సిన విషయమే లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి వచ్చే నెలలోనే మున్సిపాలిటీ ఎలక్షన్స్ నిర్వహించబోతున్నాడు. ఇంతకుముందే నేను మరొక స్టేట్మెంట్ చూసిన టీవీలో, ఫిబ్రవరి పదకొండో తారీఖు అన్నా లేకపోతే ఫిబ్రవరి ఇరవై ఒకటి లోపు ఖచ్చితంగా మున్సిపాలిటీ ఎన్నికలన్నింటినీ జరిపి తీరుతాం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది. అంటే ప్రభుత్వ ఆలోచన అట్లున్నదని చెప్పేసి ఈ టీవీలలో వస్తుంది. అంటే ఫిబ్రవరి పదకొండున ఉదాహరణకు ఎలక్షన్స్ జరిగిన, ఫిబ్రవరి ఇరవై ఒకటికి ఎలక్షన్స్ జరిగిన, ఫిబ్రవరి ఫోర్టీన్త్కి ఒకవేళ ఎలక్షన్స్ జరిగినా కానీ ఎలక్షన్ కోడ్ అనేది రాష్ట్రం మొత్తం వర్తిస్తుంది. మరి ఎలక్షన్ కోడ్ ఉన్నాక వచ్చే నెలల నలభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎక్కడ నుండి పడుతుంది అనేది మంత్రి వివేక్ వెంకటస్వామిని అడగాలి. ఎందుకంటే ఈ మంత్రి వివేక్ వెంకటస్వామి మాటలు ఎందుకు చేసిండంటే, మళ్ళొకసారి రేవంత్ రెడ్డి ఏమన్నాడు, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ముందట నిరుద్యోగులు ఆ పార్టీ ఈ పార్టీల వెనక తిరగకండి, ఆడెనక ఈడెనక తిరిగి మీ జీవితం నాశనం చేసుకోకుండా చదువుకోండి, త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు వేయబోతున్నామని చెప్పేసి అబద్ధాలాడి సర్పంచ్ ఎలక్షన్స్లో ఏడు వేల పైచీలకు సర్పంచి స్థానాలు గెలిచే ప్రయత్నం చేసిండు నోటిఫికేషన్ వేస్తానని. ఇప్పుడు అదే మాట మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వివేక్ వెంకటస్వామి ఒక అటెన్షన్ డైవర్ట్, ఒక అటెన్షన్ క్రియేట్ చేయడానికి మన యొక్క నిరుద్యోగ సోదరులందరూ సింహగర్జన అని, నిరుద్యోగ కవాత్ అని ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తుంటే మన నిరుద్యోగుల యొక్క మైండ్ను డైవర్ట్ చేయడానికి ఓ ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తారు. ఇలాంటి స్టేట్మెంట్లు నమ్మకండి, దీనిలో నమ్మే అంత నిజమైతే లేదు. ఎందుకంటే ఫిబ్రవరి నెలలోనే ఎలక్షన్స్ జరగబోతున్నాయి, ఫిబ్రవరి నెలలోనే ఎలక్షన్ కోడ్ పడబోతుంది. ఎలక్షన్ కోడ్ పడ్డాక ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వరు. ఒకవేళ నలభై వేల ఉద్యోగాలు ఇవ్వాలంటే దానికి క్యాబినెట్ మీటింగ్ అనేది ఒకటి పెడతారు. ఆ క్యాబినెట్ మీటింగ్లో క్యాబినెట్ మినిస్టర్స్ అందరు దాన్ని ఆమోదించాలి. ఆమోదించిన ఆ ఫైల్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి, సంతకం వేయాలి. ఆ తర్వాత అది ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర పోయి ఫైనాన్స్ మినిస్టర్ నుండి అది అప్రూవల్ పొంది అక్కడికి వెళ్ళి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయని ఇండికేషన్స్ అన్నీ కూడా ఈ యొక్క టీజీపీఎస్సీకి వెళితే టీజీపీఎస్సీ ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి ఎన్ని ఖాళీలు ఉన్నాయని అప్పుడు వెరిఫై చేసి నోటిఫికేషన్ ఇవ్వడానికి వాళ్ళు కసరత్తు చేస్తారు. ఒక ఇంత భాగోతం దాని వెనకాల ఉన్నది. ఒక చిన్న మాట ఇటు ఇచ్చేస్తారు వీళ్ళు పాలకులు, ఒక చిన్న మాట ఇట్లా వదిలేస్తారు వాళ్ళ నోట్లకెళ్ళి నలభై వేల ఉద్యోగాలు వచ్చే నెలలో. ఇది మనకు తెలియని నిరుద్యోగులు అందరూ ఓ సపర్లు కొట్టేసుకొని సంబరపడిపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పట్లో రాదు, నేను మళ్ళీ చెప్తున్నా, ఫిబ్రవరిలో రాదు. వస్తే మనకి ఏప్రిల్లో రావచ్చు. ఇది నేను ఖచ్చితంగా అనాలిసిస్ చేసి చెప్తున్నా. ఉంటాయి నోటిఫికేషన్స్ ఖచ్చితంగా వస్తాయి, కానీ వచ్చే నెల అయితే రావు. ఈ విధంగా మున్సిపాలిటీ ఎలక్షన్స్లో నిరుద్యోగులను అట్రాక్ట్ చేసి ఆ నిరుద్యోగుల ఓట్లను రాబట్టుకోవడానికి ఓ ఇలాంటి భారీ స్టేట్మెంట్లు ఇస్తాడు. ఇక్కడ ఈ మంత్రి వివేక్ వెంకటస్వామి కూడా మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న ఇతడు, మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న ఇతను అక్కడ రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్లో వచ్చే నెలలో నలభై వేల ఉద్యోగాలు స్టేట్మెంట్ ఇచ్చాడు. రేషన్ కార్డు పంచే సరఫరాలో రేషన్ కార్డు కొత్త వాళ్ళకి ఇచ్చే కాడ ఏమని మాట్లాడాలి? రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుంది, ఇంకా కొత్త వాళ్ళు ఎవరంటే యాడ్ చేసుకోండి, మీరు అందులో మీ కుటుంబ సభ్యులను యాడ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు, ఇలాంటి ముచ్చట్లు చెప్పి కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చేసి పౌర సరఫరాల విషయాలపైన ఇంకేమైనా విషయాల మీద మాట్లాడితే బెటర్. ఆడ అసలు పొంతన లేని విషయాలు మాట్లాడి నలభై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ అని చెప్పి ఎవరిని మోసం చేస్తున్నారు మీరు? పాలకులుగా ఉండి ఒక మంచి బాధ్యతమైన పొజిషన్లో ఉండి మీరు ఒకరికి సమాధానం చెప్పే పొజిషన్లో ఉండి ట్రాన్స్పరెన్సీతో కూడిన వర్కులు చేయాలి, ట్రాన్స్పరెన్సీతో కూడిన మాటలు మాట్లాడాలి, మాటలకు ఖచ్చితంగా కట్టుబడి ఉండే స్టేట్మెంట్ చేయాలి. నలభై వేల ఉద్యోగాలంటే నిరుద్యోగులందరూ అంత కళ్ళు మూసుకొని గుడ్డిగా నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మున్సిపాలిటీలో ఎలక్షన్స్లో ఓటేస్తారనుకుంటున్నారా మీరు? ఖచ్చితంగా మీకు ఎలాంటి అనుభవం ఎదురైతే చూడండి మున్సిపాలిటీ ఎన్నికల్లో. ఎందుకంటే మున్సిపాలిటీ ఎన్నికలు అన్నీ కూడా మీ పార్టీ గుర్తులపైన జరుగుతాయి. ఈ ఊరు ఎలక్షన్స్లో సర్పంచ్ ఎలక్షన్లు అన్నీ కూడా ఇండిపెండెంట్ సింబల్స్ పైన జరుగుతాయి కాబట్టి అక్కడ ఇక సొంతగా తెలిసిన రిలేషన్స్ నిల్చుంటారు, బంధువులు నిల్చుంటారు, చుట్టాలు నిల్చుంటారు, పట్టాలు నిల్చుంటారు కాబట్టి అక్కడ కాంగ్రెస్కి అనుకూలమైంది. కానీ సిటీలకు వచ్చేసరికి మున్సిపాలిటీలో వేరే ఉంటుంది కథ. ఎందుకంటే పార్టీ సింబల్ పైన ఎలక్షన్స్ జరుగుతాయి. అక్కడ నిరుద్యోగులు ఖచ్చితంగా అర్బన్ ఏరియాలలో ఉన్న నిరుద్యోగులు ఖచ్చితంగా ప్రభుత్వానికి దెబ్బేసే ఛాన్స్ ఉందని ముందుగానే ప్రభుత్వం పసిగట్టి, రేవంత్ రెడ్డి అయినా పసిగట్టి వాళ్ళ మినిస్టర్స్తోని ఇలాంటి స్టేట్మెంట్లు ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ వచ్చే నెల అయితే రాదు. నలభై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ అనగానే కొంత కొంతమంది వీడియోలు చేస్తూనే ఉన్నారు. కొన్ని యూట్యూబ్లు వీడియోస్, ఎడ్యుకేషన్ ఛానళ్ళు కొంత వేస్తూనే ఉన్నారు. ఇక ఏమై ఏమైపోతుంది అంటే వీళ్ళకు కొత్త ఒక ఒక కొత్త టాపిక్ వచ్చుడితేనే దాన్ని చక్కర్లు కొట్టేయాలి, వ్యూస్ పెంచుకోవాలి, ఏదో ఒకటి చేసే ప్రయత్నం చేస్తారు. కానీ నిజంగా అనాలసిస్ చేసి చెప్పాలి. ఒట్టిగా అయిన మాట ఇవ్వంగానే టక్కీమని మీరు అందులో పోస్ట్ చేసుకొని దానికి ఇంకా మొత్తము క్రియేట్ చేసి బ్రేకింగ్ న్యూస్ నలభై వేలతో ఉద్యోగాలు రాబోతున్నాయి, ఇందులో ఏ ఏ ఉద్యోగాలు ఉంటాయంటే గ్రూప్ వన్ ఉండవచ్చు, గ్రూప్ టూ ఉండవచ్చు, గ్రూప్ థర్డ్ ఉండవచ్చు, ఇంకా ఇంకా డిఎస్సి ఉండవచ్చు, ఇంకా వగేరా వగేరా పోస్టులు ఉండవచ్చు. ఇవన్నీ మీరు చూసిర్రా పోయి ఫైలు? ఆ ఫైల్లో నలభై వేల ఉద్యోగాల చిట్ట మీకు ఇచ్చిండా రేవంత్ రెడ్డి అన్న? చూసి చదివి మీరు చెప్పుండ్రా నిరుద్యోగులకు అందరికీ ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఇన్ని రకాల డిపార్ట్మెంట్లకు వెళ్ళి ఉన్నాయి, ఇన్ని ఉద్యోగాలు ఇవ్వబోతున్నాయి మీకు చెప్పిండా? ఇలాంటివన్నీ చూసి చూడనట్టు మాట్లాడకండి. చెప్పడం వల్ల మీకున్న యూట్యూబ్లో ఫాలోయింగ్ అనేది తగ్గిపోతుంది. మీరే మీకు వచ్చే వ్యూస్ వస్తాయి కావచ్చు, టకటక ఒత్తి చూస్తారు, ఆ తంబనీళ్ళు చూడంగానే టక్కిన ఒత్తేసి దాని లోపల మ్యాటర్ ఏమన్నా చూస్తారు కావచ్చు. కానీ అలాంటి నువ్వు ఫేక్ ఓ నాలుగు మూడు చేస్తే కథమే, యూట్యూబ్ ఛానల్ కుల్లాస్ అవుతుంది.
నేనేం చెప్తానంటే అనాలిసిస్ చేసి చెప్పండి, అది ఎప్పుడు రావచ్చు, ఎందుకు రావచ్చు. ఒకవేళ ఆయన మాట్లాడడం గల మాటలకు గల కారణాలు వెనుక ఏమై ఉంటాయి? పొలిటికల్ మాటలు, పొలిటికల్ స్టంట్ ఇది, ఎలక్షన్ స్టంట్ ఇది. ఈ విధంగా వాళ్ళకు నిరుద్యోగులకు వివరించి చెప్తే నిరుద్యోగులకు ఇంత కూల్గా ఉంటారు. ఇప్పట్లో అయితే తమ్ముళ్ళు, brothers, my dear brothers, friends, ఇప్పట్లో నోటిఫికేషన్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. నోటిఫికేషన్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ అది ఏప్రిల్లో రావచ్చు. ఎందుకు ఏప్రిల్లో రావచ్చు అంటే మార్చిలో అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి, బడ్జెట్ సెషన్స్. బడ్జెట్ సెషన్లో ఖచ్చితంగా నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుంది, పక్కా వస్తుంది. భర్తీకి సిద్ధంగా ఉన్న నోటిఫికేషన్లకు ఎన్ని రిక్రూట్మెంట్కి వెళ్తున్నాయి, ఎన్ని భర్తీ చేయాలి, వాటికి శాలరీ ఇవ్వడానికి ఎంత అమౌంట్ ఉంటుంది, ప్రస్తుతం ఉన్న ఉద్యోగుల శాలరీ అమౌంట్ ఏంది, ఇవన్నీ ఒక లెక్క బడ్జెట్ చెట్టు వేసుకున్న తర్వాత జరుగుతుంది. అది ఏప్రిల్లో, మేలో, జూన్లో ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంతవరకు వెయిట్ చేయండి, చదవండి. మరి నువ్వు చాలామంది నిరుద్యోగులు చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ నోటిఫికేషన్ వచ్చినా ఖచ్చితంగా ఉద్యోగం కొట్టాలా, లైఫ్ సెటిల్ చేసుకోవాలి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చిన నోటిఫికేషన్స్లో అర మార్కులు, ఒక మార్కు, ఐదు మార్కులు, పది మార్కులు, పదిహేను మార్కులు, ఇరవై మార్కులతో ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళందరూ చాలా ఆకలితోనే ఉన్నారు. నోటిఫికేషన్ పడంగానే అందుకొని తిందాం అన్నట్టున్నారు. కాబట్టి వాళ్ళతో ఇప్పుడు కొత్త వాళ్ళు పోటీ పడాలన్నా, ఇంకా కొద్దిగా ఒక యాభై ఎనభై మార్కులతో ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు ఇక వీళ్ళతో పోటీ పడాలన్నా మీరు ఖచ్చితంగా ఒకటికి వంద సార్లు చదువుకోండి సబ్జెక్టును. సబ్జెక్ట్ మెయిన్ ఇంపార్టెంట్, సబ్జెక్ట్ చదువుకోండి. ఒకవేళ సిలబస్ మారుస్తారా అది అని అంటే చూద్దాం, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది ఏం కథ అని చూద్దాం. కానీ ఇప్పట్లో సిలబస్ మార్చే అవకాశం అయితే లేకపోవచ్చు. మార్చితే ఖచ్చితంగా దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సైన్.